Hi, hello, welcome to the Daily Talks with dietitian Gayatri. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి అసలు CGM వాడాలా లేదంటే గ్లూకోమీటర్ సరిపోతుందా ఫర్ బెటర్ షుగర్ కంట్రోల్ అన్న దగ్గర చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇంకొందరికి CGM అంటే ఏంటో తెలియని వాళ్ళకి కూడా చెప్తాను. CGM అంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్. ఇలా ఉంటుంది. మనకి మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వచ్చి. ఇది ఏం లేదు, జస్ట్ మనకి ఏంటి అంటే చేతికి ఒక ప్యాచ్ లాగా ఇక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక 1 రూపీ కాయిన్ని ఇక్కడ ఇలా ప్యాచ్ లాగా వేసుకుంటాం అన్నమాట వచ్చి. ఫర్ బెటర్ అండర్స్టాండింగ్ మీకు ఒక పిక్చర్ కూడా మీకు చూపిస్తాను. సో ఈ CGMలో ఏంటంటే 24 అవర్స్ అంటే గ్లూకోమీటర్తో ఏంటి, నేను ఈ క్షణం చూసాను అంటే ఫస్ట్ సపోజ్ నిద్ర లేకగానే ఫాస్టింగ్ చూసామంటే ఫాస్టింగ్ ఎంత ఉంది, తిన్న 2 గంటలకో 3 గంటలకో ర్యాండమ్ చెక్ చేసినప్పుడు అప్పుడు ఎంత ఉంది మాత్రమే, అంటే ఆ పర్టికులర్ మినిట్ మాత్రమే తెలుస్తుంది మనకి గ్లూకోమీటర్ ద్వారా. కానీ ఈ CGM ద్వారా ఏం తెలుస్తుందంటే ఇది 24 అవర్స్ అంటే మనం నిద్రపోతున్నా ఎలా ఉన్నా కూడా మనకి మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో మనకి క్లియర్ గ్రాఫ్ లాగా మనకి చూపిస్తుంది అనమాట. దీని ప్రకారం చాలా మందికి ఇది తింటే ఏంటి అది తింటే ఏంటి అనుకున్న వాళ్ళకి ఏ ఫుడ్ తిన్నప్పుడు ఏ రేంజ్లో పెరుగుతుంది అంటే తక్కువ పెరిగిందా లేదంటే కొంచెం ఎక్కువ పెరిగిందా తిన్న ఫుడ్కి అనేది ఈ CGM ద్వారా మనకి క్లియర్ ఐడియా ఉంటుంది. కాబట్టి ఏది ఎంతలో తీసుకోవాలి అంటే మోడరేట్లో తీసుకోవాలి అంటే కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి ఆ ఫుడ్ని అనేది CGM మాత్రమే మీకు ఒక క్లియర్ ఐడియా ఇవ్వగలుగుతుంది అనమాట. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు అంటే ఇప్పుడు టైప్ 1 డయాబెటీస్లో కానీ టైప్ 2లో ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళకి ముఖ్యంగా ఈ CGM అనేది చాలా బెటర్గా వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఇన్సులిన్ డోసెస్ అనేది ఎప్పుడు ఎలా తీసుకోవాలనే దానికి CGM through వెళ్ళే వాళ్ళకి ఏంటంటే చాలా క్లియర్ ఐడియా ఉంటుంది కాబట్టి. సో ఈ CGM అనేది బేసిక్గా 14 డేస్ టైం పీరియడ్ ఉంటుంది మనకి. Brand to brand different different ప్రైజెస్లో ఉంటాయి మనకి. బేసిక్గా 5000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్రీస్టైల్ లిబ్రే CGM అయ్యే పని అయితే. సో ఒక్కసారి చేతికి మనం అటాచ్ చేసినట్టు 14 రోజుల పాటు ఇది మన షుగర్ లెవెల్స్ని మానిటర్ చేస్తూనే ఉంటుంది. అదే గ్లూకోమీటర్ అనుకోండి, మీరు ఏ టైంలో చెక్ చేసుకుంటారో ఆ టైంలో మాత్రమే తెలుస్తుంది. కాబట్టి కంపారిటివ్లీ గ్లూకోమీటరా CGM ఏది మన షుగర్ లెవెల్స్ని బాగా మానిటర్ చేయగలుగుతుంది, ఏది పెట్టుకుంటే మనకి బెటర్ షుగర్ కంట్రోల్ ఉంటుంది అనుకుంటే CGM పెట్టుకున్న వాళ్ళకి బెటర్ షుగర్ కంట్రోల్ ఉంటుంది. But one more thing I'm making it clear, glucometer కానీ CGM కానీ ఇక్కడ వచ్చి ఇది ఒక డివైస్ మాత్రమే మనకి ఏంటి మన షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని చెప్పడానికి. గ్లూకోమీటర్తో చూసుకుని CGMలో చూసుకొని చేయాల్సిన డైట్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. డైట్ చేసేది చేసేది కానీ ఆ డైట్లో మనకి పర్టికులర్గా ఏ ఫుడ్కి ఎంత పెరుగుతుంది అనేది క్లారిటీ CGM ఇస్తుంది, అంతే తప్పించి CGM అనేది it's an indication అంతే, ఎక్కువ తక్కువ ఉంది షుగర్ అని చెప్పడానికి. ట్రీట్మెంట్ అనేది మీ చేతిలో, మీరు డైట్ చేసే దాన్ని బట్టే మీ షుగర్ అల్టిమేట్ కంట్రోల్ అయితే అవుతుందన్నమాట. కాబట్టి చాలామంది నేను CGM పెట్టేసుకున్నాను, నా షుగర్ కంట్రోల్ అయిపోతుందంటే కాదు. CGM అనేది పెరిగిందా తగ్గిందని చెప్పడానికి మాత్రమే పెడతాం తప్పించి, అది పెట్టుకున్నాం కదా దానికి ఏది పడితే అది తిన్నామంటే షుగర్ ఖచ్చితంగా పెరుగుతుందన్నమాట. సో ఈ CGMకి ఉన్న ఫ్లెక్సిబిలిటీ మీకు చెప్పాను కదా, ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళకి ఇన్సులిన్ డోసెస్ ఎలా అడ్జస్ట్ చేయాలి, లేదా నార్మల్ షుగర్ పేషెంట్స్కి అయినా సరే ఇది ఏ ఫుడ్కి ఏ రేంజ్లో పెరుగుతుందో తెలిసినప్పుడు కొంచెం ఎక్కువ పెరిగే ఫుడ్స్ని మోడరేట్గా కంట్రోల్గా తీసుకోవడం, లేదంటే ఫుల్లీ అవాయిడ్ చేయడం అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి CGM అనేది బెటర్ షుగర్ కంట్రోల్ కింద నేను యాక్సెప్ట్ చేస్తాను అనమాట. సో మీలో ఎవరికైనా సరే ఇంకా ఈ CGM గురించి తెలుసుకోవాలనుకుంటే పని అయితే follow me on my social media. Thank you.